ఇప్పటి వరకు మనం డబుల్ రూల్ నోట్బుక్లో ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాము. సో ఈరోజు క్లాసులో సింగిల్ రూల్ నోట్బుక్లో ఎలా రాయాలి అనేది నేర్చుకుందాం. ఒక సింగిల్ రూల్ నోట్బుక్ ఒకటి తీసుకోండి. ఇలా చిన్న చిన్న సర్కిల్స్ ఫుల్ లైన్ రాసేయండి. అలాగా టూ లైన్స్ రాయాలి, చిన్న సర్కిల్స్ ఈక్వల్గా ఉండేలాగా రాయాలి, అంతేకాని ఒక సర్కిల్ పెద్దగా ఒక సర్కిల్ చిన్నగా వచ్చేలాగా రాయకూడదు. సర్కిల్స్ టూ లైన్స్ రాయండి. అసలు సింగిల్ రూల్ నోట్బుక్లో ఎంత సైజు రాయాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. డబల్ రూల్లో లైన్స్ బిట్వీన్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి లెటర్ కూడా పెద్దగా రాస్తాం. బట్ సింగిల్ రూల్కి వచ్చేసరికి లైన్స్ బిట్వీన్ స్పేస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సైజు ఎంత రాయాలి అంటే, ఇవి సింగిల్ రూల్ లైన్స్. ఈ లైన్ని ఆఫ్ చేయాలి, మళ్ళీ ఆఫ్లో ఆఫ్ చేయాలి. ఇప్పుడు మనకి ఈ సైజు లెటర్ రాయాలి. ఒకసారి మీరు గమనిస్తే సింగిల్ రూల్లో రాసిన సర్కిల్స్ అలాగే వైట్లో ఇక్కడ రాసిన సర్కిల్స్ మ్యాక్సిమం ఈక్వల్గా ఉన్నాయన్నమాట. అంటే మన లెటర్ యొక్క సైజు ఎంత రాయాలి అంటే ఈ విధంగా రాయాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మళ్ళొకసారి చెప్తున్నాను టూ లైన్స్ దీన్ని ఆఫ్ చేయాలి, మళ్ళీ ఆఫ్లో ఆఫ్ చేయాలి. సో ఇప్పుడు మనం సర్కిల్ పెట్టాలి. లెటర్ యొక్క సైజ్ అనేది ఇంత రాయాలి. సో ఇప్పుడు బాగానే ఉంది లెటర్ యొక్క సైజ్ ఇలా రాస్తాం. మరి upper zone part lower zone part ఎలా అంటే, మనకి డబల్ రూల్లో లైన్స్ బిట్వీన్ స్పేస్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఇలా పై లైన్ వరకు వెళ్ళాలి, లైన్కి టచ్ అవ్వకూడదు అనుకున్నాం. సో లోవర్ జోన్ పార్ట్ కూడా ఏమనుకున్నాం, కింద లైన్ వరకు రావాలి బట్ లైన్కి టచ్ అవ్వకూడదు అనుకున్నాం. అది ఎక్కడ అంటే డబల్ రూల్లో. ఎందుకు? లైన్స్ బిట్వీన్ స్పేస్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి. మరి సింగిల్ రూల్లో మనకి లైన్స్ బిట్వీన్ స్పేస్ అనేది చాలా తక్కువగా ఉంది కదా. ఇప్పుడు ఎలా రాయాలి అంటే చూడండి, అప్పర్ జోన్ లూప్స్ మాత్రమే పై లైన్ వరకు రావాలి, లోవర్ జోన్ లూప్స్ అనేది మిడిల్ జోన్ మిడిల్ వరకు రావాలి. ఎందుకు అంటే, లేదు నేను అలా రాయను కింద వరకు రాస్తాను అంటే చూడండి, ఇప్పుడు ఇది లోవర్ జోన్ లూప్ ఇక్కడ వరకు రాయకూడదు. ఇక్కడ వరకు రాసినప్పుడు కనీసం మనం ఈ కనెక్టింగ్ స్ట్రోక్ని ఇలా రాయడానికి కూడా అవకాశం లేదు, టచ్ అయిపోతుంది. సో కాబట్టి లోవర్ జోన్ లూప్ అనేది సగం వరకే రావాలి. దీని కింద మనం ఇంకొక లెటర్ రాయగలగాలి. మనం లోవర్ జోన్లో రాసే లూప్ కింద ఇంకొక లెటర్ రాయగలగాలి. సో లూప్ల యొక్క సైజ్ అనేది ఇలా రాయాలి. అప్పర్ జోన్లో లూప్ వచ్చేవి పై లైన్ వరకు వెళ్ళొచ్చు, బట్ లైన్ టచ్ అవ్వకూడదు. లోవర్ జోన్ లూప్స్ అనేది హాఫ్ వరకే రాశాను అనుకుంటే కింద మనకి ఇంకొక లెటర్ అనేది వస్తుంది. సో రాసే విధానం ఇది. ఇప్పుడు ఒక్కసారి లెటర్స్ ఎంత సైజు రాయాలి ఏంటి అనేది సింగిల్ రూల్లో చూద్దాం.
సింగిల్ రూల్ నోట్బుక్లో లెటర్ యొక్క సైజ్ ఎంత రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. ఆల్రెడీ మీరు టూ లైన్ సర్కిల్ రాశారు కదండి. సో ఇప్పుడు ఒక్కసారి స్లాంట్గా వెళ్ళి కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. చూడండి ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు నేను బి రాయాలి. బి రాయాలి అంటే ఏ ఒక్క బాడీని బేస్ చేసుకోవాలి. పై వరకు వెళ్ళండి, స్ట్రైట్గా రాయండి. ఏ బాడీ ఎంత ఉందో బి బాడీ కూడా అదే హైట్ ఉండేలాగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సి రాయాలి. సి రాయాలి అంటే బి బాడీని బేస్ చేసుకోవాలి. డి రాయాలి అంటే సి బాడీని బేస్ చేసుకోవాలి. ఈ రాయాలి అంటే డి బాడీని బేస్ చేసుకోవాలి. ఎఫ్ రాయాలి అంటే చూడండి లోవర్ జోన్ లూప్ చూడండి ఇలా రాయాలి. దీని కింద లెటర్ రాయాలి అనుకున్నాం కదా, అప్పర్ జోన్ పార్ట్ మాత్రం పై వరకు వెళ్ళాలి, లోవర్ జోన్ పార్ట్ వచ్చేసరికి మనకి మిడిల్ వరకే రాయాలి. నెక్స్ట్ జి, హెచ్, హెచ్ రాయాలి అనుకుంటే జీ బాడీని ముందున్న లెటర్ యొక్క బాడీని బేస్ చేసుకుంటే మనకి ఈ బాడీ మొత్తం ఈక్వల్ హైట్లో వస్తుంది. అంతేకాని ఒక లెటర్ యొక్క బాడీ పెద్దగా, ఒక లెటర్ యొక్క బాడీ చిన్నగా అనేది రాయకూడదు. సో ఇప్పుడు ఐ చూడండి ఇదే సైజు ఉండాలి. నెక్స్ట్ జే, I ఎలా రాసామో అలాగే అదే సైజులో జే పై వరకు వెళ్ళాలి కొంచెం. ఇది కూడా జే బాడీ ఎంత ఉందో అదే హైట్లో ఉండాలి. నెక్స్ట్ ఎల్, ఎం, ఎం రాయాలి అనుకుంటే ఎల్ యొక్క బాడీని బేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎన్, ఎన్ రాయాలి అనుకుంటే ఎం బాడీని. O, next P, Q, R, Q బాడీని బేస్ చేసుకోవాలి. స్లాంట్గా వెళ్ళి చిన్న కరువు తిప్పుతూ రాయాలి. నెక్స్ట్ టీ, ఎస్ బాడీని బేస్ చేసుకోవాలి. నెక్స్ట్ you, tea బాడీని బేస్ చేసుకోవాలి. నెక్స్ట్ వి, you బాడీని. Next W, V body. Next X, W body. Next Y, X body. Next Z. చూడండి ఇక్కడ లోవర్ జోన్ లూప్ కింద మనం ఆ లూప్ కింద మనం ఒక లెటర్ రాసాం. అంటే ఒక లెటర్ పట్టే అంత స్పేస్ వదిలిపెట్టి రాయాలి, అంతేకాని కింద వరకు రాయకూడదు. సో ఇవి స్మాల్ లెటర్స్. సైజ్ అనేది మనకి ఏ నుంచి జెడ్ వరకు ఒకేలాంటి సైజు రాయాలి, అంటే బాడీ సైజ్ అనమాట. అప్పర్ జోన్ లూప్స్ అన్ని ఈక్వల్ హైట్ ఉండాలి, లోవర్ జోన్ లూప్స్ అన్ని ఈక్వల్ హైట్ ఉండాలి, మిడిల్ బాడీ మొత్తం కూడా ఈక్వల్ హైట్ ఉంటేనే చూడ్డానికి లెటర్స్ నీట్గా అందంగా కనిపిస్తాయి.